కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల భూపాలపల్లి జిల్లాలో ఒక్క ఎకరానికైనా నీళ్లిచ్చారా అంటూ ప్రశ్నించారు మంత్రి శ్రీధర్ బాబు. భూపాలపల్లి జిల్లా గణపురం మండలం మైలాపురం గుట్టపైన ఇండస్ట్రియల్ పార్క్కి శంకుస్థాపన చేసిన సందర్భంగా జరిగిన సభలో ఆయన ఈ మాటలన్నారు. ప్రాజెక్ట్ని అశాస్త్రీయంగా కట్టి కూలిపోయేలా చేశారంటూ విమర్శించారు శ్రీధర్ బాబు.
విచ్చేశారు.
భూపాలపల్లి జిల్లాలో రెండు బ్యారేజీలు ఉన్నాయి. ఒకటి మేడిగడ్డ బ్యారేజ్ ఉంది, ఇంకోటి అన్నారం బ్యారేజ్ ఉంది. కనీసం ఒక్క బ్యారేజ్ ద్వారానైనా ఈరోజు ఆ ప్రాజెక్టు ద్వారా అయినా అటు మా ప్రాంతానికి కానీ ఇటు భూపాలపల్లి నియోజకవర్గానికి ఒక్క ఎకరం అయినా ఎక్కడైనా వచ్చిందా? ఒక్క ఎకరం రావడానికి ఆలోచన చేసిండ్రా? ఎంత దూరం ఉంటుందా ఈ నుంచి? నలభై యాభై కిలోమీటర్ల దూరంలో నీరు అందించక పోయిరు, తీసుకుపోయిరు నల్లగొండ కానీ గొప్పలు చెప్తా ఉన్న ఆనాటి నాయకులను మనం ఈరోజు ప్రశ్నించాం. అశాస్త్రీయబద్ధంగా కట్టిన బ్యారేజీలు కుంగిపోవటం జరిగిందో
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
మీరందరూ కూడా ప్రత్యక్షంగా చూసి ఏమన్నారు? మొన్న వచ్చిన ఒక నాయకుడు అన్నాడు, ఇదేదో కాంగ్రెస్ పార్టీ ఏదో కుట్ర చేసిందని. ఆనాడు కాంగ్రెస్ పార్టీ కుట్ర చేస్తే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రాజెక్ట్ కావద్దనుకుంటే, ఆ ప్రాజెక్టే వద్దనుకుంటే ఆ ప్రాంతానికి సంబంధించిన అనేక మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోతుండే.